దీవెన కొరకు సమర్పణ ఏంటంట?
దీవెన కొరకు
ఆ దీవెన కొరకు సమర్పణ మనలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనం ప్రార్థన చేస్తాం కదా రోజు, దేవా మన నోట నుండి వచ్చే తొలి మాట ఏంటంట? దేవా నన్ను దీవించు, దేవా నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని దీవించి, నా బిడ్డలను దీవించి. దీవెన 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 ప్రార్థన అయ్యేంత వరకు కూడా మనం ఎన్నిసార్లు పలుకుతామో మనకే తెలియదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేగాని దేవా నేను ఒక సమర్పణ తీసుకుంటున్నానయ్యా, ఈ సమర్పణలో నన్ను మీరు నిలబెట్టండి, ఈ సమర్పణలో నుంచి నేను వైదొలగపోకుండా పక్కకి రాకుండా ఈ సమర్పణలోనే నేను నిలిచి ఉండాలయ్యా అని ఎప్పుడైనా మనం ప్రార్థన చేస్తామండి? అసలు సమర్పణ అనే మాట మన ప్రార్థనలో కనబడుతుందా? అయితే దీవెన కొరకు మనం సమర్పించుకునే ముందుగా అసలు దేవుడు తన బిడ్డల కొరకు ఏ సమర్పణ తీసుకున్నాడో కూడా మనకు తెలియాలి. చెప్తారు ఈ మాట.
దేవుడు తన బిడ్డల కొరకు ఏం సమర్పణ చేసుకున్నాడో తెలియాలి.
ఉమ్ అదే కదా, ఆయన సమర్పణ ఎంత ఏదేమైనప్పటికీ కూడా ఆకాశం గతించిన, భూమి గతించిన, ఈ నక్షత్రాలు గతించిపోయినా, ఈ సర్వ సృష్టి గతించిపోయినా దేవుని యొక్క మాట, దేవుని సమర్పణ మాత్రం ఏమాత్రం కూడా అది వైదొలగిపోదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది స్థిరమైనది. కాబట్టి ఇప్పుడు మనం ఏం ధ్యానం చేద్దామంటే, మనము దేవు దీవెన కొరకు సమర్పణ తీసుకోవాలి అన్న విషయాలు ధ్యానం చేసే ముందు దేవుడు తన బిడ్డల కొరకు, తన ప్రజల కొరకు, తన భక్తుల కొరకు అసలు ఆయనే సమర్పణ తీసుకున్నాడు అన్న విషయం మనకు తెలియాలి. ఇది చాలా అద్భుతమైన మాట. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదవండి. ఈ రెండు వచనాలు కూడా దేవుడు తన బిడ్డల కొరకు తీసుకున్న సమర్పణ.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
ఆ ఉమ్ శ్రద్ధగా విని నేడు నేడు నేను మీకు ఆజ్ఞాపించుచున్నా ఆ అనుసరించి నడుచుకొనిన ఎడల మీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే మిమ్మును హెచ్చించును.
ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
ఆ వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. దేవునికి స్తోత్రం కలుగును గాక అని ఒక పెద్ద లిస్టు ఆ కింద దేవుడు వివరించుకుంటూ వెళుతూ ఉన్నాడు. ఆ పెద్ద లిస్టు కానీ మనం చదివినట్లయితే గనక నిజంగా అవి ఊహించలేని దీవెనలు, ఎన్నో అద్భుతకరమైన దీవెనలు అవి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆ దీవెనలన్నీ కూడా మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలో తెలుసా? ఒక సమర్పణలో మనము నివసించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీవెన కొరకు మనలో ఒక ఏముండాలంట? సమర్పణ ఉండాలి. మనకు సమర్పణ ఉండదు కానీ ప్రార్థన మాత్రమే ఉంటుంది. ఏంటా ప్రార్థన?
దేవా నన్ను దీవించు, దీవించు, దీవించని మనం ప్రార్థన చేస్తామే గాని ఆ దీవెన కొరకు ఒక సరైన ఒక సరైన ఒక నిర్దిష్టమైన ఒక ఖచ్చితమైన సమర్పణ మనలో ఉండదు గనుకనే దేవుని యొక్క దీవెనకు మనం ఎలా ఉన్నామంట? చాలా దూరంగా నిలిచి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి కాబట్టి దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే గనక మనలో ఏముండాలంట? ఒక సమర్పణ ఉండాలి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, నీవు నా మాట శ్రద్ధగా వినాలి, నీవు నా మాట శ్రద్ధగా వినాలి. విన్న మాట ఏం చేయాలో తెలుసా? ఆచరణలో పెట్టాలి, వాక్య ప్రకారంగా నడుచుకోవాలి. అప్పుడు అప్పుడు నేను నీకు ఇచ్చే ప్రతి దీవెనను నీవు స్వతంత్రించుకుంటావు అన్నట్లుగా దేవుడు చాలా స్పష్టంగా ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి రెండు వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక మనలో ఇప్పుడు ఏముండాలంట? సమర్పణ అనేది ఉండాలి. దీవెన కొరకు మనలో సమర్పణ ఉండాలి. దేవునికి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. దీవెన కొరకు మనలో ఏముండాలంట? సమర్పణ ఉండాలి. మరి పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథములో హన్నా అనేటువంటి స్త్రీ మనకు కనబడుతుంది కదా. అన్న కూడా ఒక సమర్పణ తీసుకుంది. ఏంటా సమర్పణ అండి?
దానికి
దాని బిడ్డ కొరకు కుమారుడు
చెప్పండి, గట్టిగా చెప్పండి, స్పష్టంగా చెప్పండి. చాలా సార్లు విన్నటువంటి తెలిసినటువంటి వాక్యమే కదా. నాకు గాని మగబిడ్డను దయచేస్తే, ఆ నాకు గాని మగబిడ్డను దయచేస్తే, ఇప్పటి వరకు నాకు పిల్లలు లేరయ్యా, ఇక ముందు నాకు పిల్లలు గాని ఇచ్చినట్లయితే గనక ఆ బిడ్డను నీకే నేను అర్పణగా
సమర్పణ.
అర్పిస్తాను
అర్పిస్తానని సమర్పణ తీసుకుంది ఎవరు?
అన్న.
అన్న. ఇది ఏ సమర్పణ అంటే దీవెన కొరకు సమర్పణ. అప్పటి వరకు ఆమె శాపములో ఉంది, దుఃఖములో ఉంది, వేదనలో ఉంది, కష్టములో ఉంది, అనేకమైన నిందలు కూడా అనుభవిస్తూ ఉంది. అలాంటి భయంకరమైనటువంటి జీవితంలో, ఆ దుఃఖములో, వేదనలో అన్న ఒక సమర్పణలోకి వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయ్యా ఇంకా లాభం లేదయ్యా, నేను ఎంత ప్రార్థన చేసినా, నేను ఎన్ని కానుకలు ఇచ్చినా సమర్పణ లేకుండా నీ దీవెన నేను పొందుకోలేనని గుర్తించి ఏం చేసిందంట? ఒక సమర్పణ తీసేసుకుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అది నాకు కడుపు కోత అయినప్పటికీ కూడా, అది నాకు బాధ అయినప్పటికీ కూడా, అది నాకు దుఃఖమైనప్పటికీ కూడా, అది నాకు ఎడబాటు అయినప్పటికీ కూడా నా సమర్పణలోనే నేను నిలిచి ఉంటాను. చూసారా ఎంత ఖచ్చితమైన సమర్పణ తీసుకుందో అన్న. ఆమె నిజంగా సమర్పించుకుంది గనుకనే దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే గర్భాన్ని తెరిచాడో ఆమె అనుకున్నట్లుగానే దేవుడు ఒక చక్కని మగబిడ్డను ఇచ్చినప్పుడు వెంటనే ఏం చేసిందంట? పాలు విడిచిన తర్వాత ఆ బిడ్డను తీసుకెళ్లి దేవుడి సన్నిధిలో విడిచిపెట్టేసి వచ్చింది. మరలా ఆ బిడ్డను ఆమె ఏం చేయలేదంట? తన ఇంటికి చేసుకుని వెళ్ళలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకని వెళ్ళలేదంటే ఆమె దేవుని దేవునిలో, దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో ఒక సమర్పణ తీసుకుంది గనుకనే చివరి వరకు కూడా, ఆమె జీవిత అంతము వరకు కూడా ఆ సమర్పణలోనే నిలిచి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.